Welcome to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారి వారి ఖాతాలలో ఎవరైతే పెన్షన్ డబ్బుల కోసం అంటే గత రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారు నాలుగు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇక ఎప్పుడు ఎవరైతే నాలుగు వేల పది రూపాయల పెన్షన్లు పొందుతున్నారో ప్రతి నెల వారందరికీ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూసేటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు కీలకమైన శుభవార్తలు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో గెలుపొందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే దీనికి కీలకమైన అప్డేట్స్ని విడుదల చేస్తూ అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు మళ్ళానైతే మరలా ఒకసారి ఇటు మహిళలకు పెన్షన్ లబ్ధిదారులకు అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మనం తెలుసుకునేటువంటి అంశాలపైననైతే మనమైతే భారీ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ఇక మొదటిగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మహిళలు ఉన్నారో ఇటు పెన్షన్ లబ్ధిదారులకు తాము పదిక అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంట నుంచే తెలంగాణలో రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవడానికి cm revanth Reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే తేదీ అనేది ఫిక్స్ చేసి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్ డబ్బులు ఏ నెలలో ఇవ్వబోతున్నారో తెలుసుకుందాము. రెండోది, ఎవరైతే మహిళలు ఉంటారో మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా ఈ మహాలక్ష్మి పథకం కింద ఏడాదికి దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారం అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక మూడోది వచ్చేసి పెన్షన్ డబ్బులకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే డబ్బులు అనేది జమ కాలేదో, జమ కానటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రావాల్సినటువంటి డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగానైతే అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అసలుకే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే అయితే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు ఈ వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. కా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరి బ్యాంక్ ఖాతాలలో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు గ్రీన్ సిగ్నల్ని ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎప్పుడో గత ఆరు నెలల కింద బిల్లును అనేది మనకైతే రిలీజ్ చేసినప్పటికీ కొన్ని నిధుల సర్దుబాటు ద్వారా మనకైతే టెక్నికల్ ఇష్యూస్ ద్వారా ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేకపోయామని అయితే cm revanth Reddy గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా జనవరిలో డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేశామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాదాపు తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇటు మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బుల కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు అయితే మన లబ్ధిదారుల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎవరికైతే అంతకుముందు విడుదల చేసినటువంటి పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరికీ ఈ నెల చివరి ఆఖరిలో ఆ జమ కానటువంటి పెన్షన్ డబ్బులు నవంబర్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఒకేసారి లబ్ధిదారుల ఖాతాలలోనైతే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.